హలో ఫ్రెండ్స్, ఈరోజు అమరావతిలోని ఐకానిక్ టవర్ 1 and 2 దగ్గర DEWATERING WORK ఎట్లా నడుస్తుందో చూస్తానికి వచ్చామండి. వర్క్ అయితే చాలా ఫాస్ట్గా రన్ అవుతుంది. 3 డేస్ నుంచి చేస్తున్నారు. అంతకుముందు 3 ఫీట్ తగ్గింది రోజుకి, నిన్న 4 ఫీట్ తగ్గింది, ఇవాళ 5 ఫీట్ తగ్గిద్ది అని చెప్తున్నారు. 5 హెవీ మోటార్స్, ఒక చిన్న ట్రాక్టరు, మొత్తం 6 కంటిన్యూగా డే అండ్ నైట్ వర్క్ నడుస్తుంది అండి. నైట్ కూడా ఆపకుండా వర్క్ చేస్తున్నారు. ఈ వాటర్ అనేది యాక్చువల్గా వచ్చేది కాదండి. పక్కనే ఉన్న పాలవాగు ఒకటి, నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు ఏదో సివిల్ వర్క్ చేస్తా చేస్తా వాగుకి అడ్డంగా మట్టేశారు. వర్షాలు ఏమి ఇప్పుడే రావు కదా, రేపు తీద్దాంలే అని. బై మిస్టేక్ వర్షం స్టార్ట్ అయింది, ఆ వాగు పొంగి దీంట్లోకి వచ్చింది అంతే. లేకపోతే దీంట్లో వాటర్ వచ్చే కాదు. ఇది మన మానవ తప్పిదం తప్పితే ఏం లేదండి. అయినా 3 డేస్లో చేస్తున్నారు. ఒక 3 ఇవాళ సాయంత్రం, రేపు సాయంత్రం వరకు కంప్లీట్ అయిపోతుంది. ఇవాళ 5 ఫీట్ తగ్గిద్ది అని చెప్తున్నారు అక్కడ ఇంజనీర్స్. 3 డేస్ నుంచి వర్క్ నడుస్తూ ఉందండి. చూడండి, మన రాజధాని పరిసర ప్రాంతాల్లోని ప్రజలు వర్క్ ఎట్లా నడుస్తుందో చూడటానికి వస్తున్నారు. డైలీ ఒక 100 మంది, 150 మంది చూస్తానికి వస్తున్నారండి. వీళ్ళందరికీ ఎప్పుడు రాజధాని కంప్లీట్ అవుతుందా అని చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైన రాజధాని నిర్మించుకోవాలని ప్రతి ఆంధ్రుడి యొక్క కోరిక. ఈవినింగ్ 5 o'clock అండి ఇది. 5 o'clock కూడా ఇంత క్లౌడీగా ఉంది. పిక్చర్ సరిగా రాదేమో అనుకున్నాను, చక్కగా వస్తుందండి. చూడండి, జేసీబీలు నిరంతరాయంగా తిరుగుతా ఉన్నాయి. ప్రతి సైట్ దగ్గర ఒక 5-6 జేసీబీలు ఉంటున్నాయి. ట్రిప్పర్లు ఏంటి, జేసీబీలు ఏంటి, వర్కర్స్ ఏంటి, అసలుకి చూస్తుంటే ఒక చెప్పలేము, అంత అద్భుతంగా ఉంది వర్క్ ఇక్కడ. ఓ తిరునాళ్ళ ఎట్లా ఉంటుందో అట్లా ఉందండి వర్క్, అంత ఫాస్ట్గా నడుస్తుంది. ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ సైట్లు క్లీన్ చేసుకోవటం, జేసీబీలతో వర్క్ చేయటం చాలా ఫాస్ట్గా రన్ అవుతుందండి. అంతకుముందు 10 రోజులు పట్టింది, వాళ్ళ రోజున 3 రోజుల్లో లాగిచ్చేస్తున్నారు. అన్ని హెవీ మోటార్స్ పెట్టారండి. ఎక్కువ వాటర్ కూడా ఎక్కువ రాలేదు.
చూడండి, పెద్ద పెద్ద మోటార్స్ తీసుకొచ్చారు. ఇది ఎదురుగా చెప్పాను కదా డబుల్ ఇంజిన్ మోటార్ అని, ఆ డబుల్ ఇంజిన్ మోటార్స్ లాగా ఉన్నాయి. చాలా ఫాస్ట్గా లాగుతున్నాయండి. వర్క్ ప్లేస్లో ఒక ట్రాక్టర్ ఒకటి ఉండిపోయిందండి. చూడండి, ఈ ట్రాక్టర్ బాయినెట్ దాకా ఉన్నాయి అనుకుంటాను వాటరు. అంటే ట్రాక్టర్ బాయినెట్ అంటే 5 ఫీట్. రేపు ఈవినింగ్, ఇప్పుడు 5:30 అయిందండి ఈవినింగ్. రేపు ఈవినింగ్ 5:30 కల్లా ఆ ట్రాక్టర్ పూర్తిగా బయటపడుతుంది. డే అండ్ నైట్ చేస్తున్నారండి వర్క్. చూడండి, ఐకానిక్ టవర్స్ చాలా వరకు నీట్గా ఉన్నాయి. జస్ట్ ఇంకా 5 ఫీటే ఉంది వాటరు. రేపు ఈవినింగ్ కల్లా 5 ఫీట్ కూడా లాగిచ్చేస్తారండి. డైలీ 4 ఫీటు, ఫస్ట్ రోజు 3 ఫీటు లాగారు. డే గడిచిన కొంది వాటర్ కిందకి వెళ్ళిన కొంది 4 ఫీటు, ఇవాళ 5 ఫీట్లు అవుతుంది అని చెప్తున్నారు. రేపు ఈవినింగ్ కల్లా, ఇప్పుడు టైం 5:30 అయిందండి. రేపు ఈవినింగ్ 5:30 కల్లా వాటర్ DEWATERING WORK complete అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇంకో వీడియో పెడతాను. మీరు కొత్తగా ఈ ఛానల్కి చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. మన రాజధాని వర్క్లన్నీ ఎప్పటికప్పుడు రాజధానిలోని అప్డేట్స్ మీకు అందాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ప్రతి వీడియో కూడా మీకు చేరుతాయండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్కరికి ఈ వీడియో చూడాలంటే సో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ, మీ వాట్సాప్ గ్రూప్లో ఎవరెవరు ఫ్రెండ్స్ ఉన్నారో అందరికీ షేర్ చేయండి లింక్ని. చూడండి, ట్రాక్టర్ బానెట్ దాకా ఉన్నాయి. రేపు ఈవినింగ్ కల్లా క్లియర్ అయిపోతుంది. మండే నుంచి వర్క్లు యథావిధిగా స్టార్ట్ అవుతాయండి. ఇది టవర్ 3 అండి. టవర్ 3 దగ్గరికి జస్ట్ పల్లాల్లో ఉన్నాయి తప్పితే టవర్ దగ్గర వాటర్ ఏం లేదు. చూడండి, వాళ్ళు వర్క్ చేసుకోవచ్చు.
చుట్టుపక్కల కుయిలా తవ్విన దాంట్లో వర్షపు నీళ్ళు నిలబడటం మామూలే కదా. దీన్ని కూడా ట్రాక్టర్తో తీసేస్తారు. చాలా వరకు రెడీ టు వర్క్ అన్నట్టు ఉంది పొజిషన్ ఇక్కడ. చూడండి, పక్కన ఉన్న ర్యాంపు, ఇసుక ర్యాంపు, ఇంజనీర్స్ కూడా చక్కగా దగ్గరికి వెళ్ళి వస్తున్నారు. ఈ వచ్చిన ట్రాక్టర్తో ఈ అక్కడక్కడ ఉన్న వాటర్ లాగేస్తారండి. ఈ టవర్ దగ్గరకు చక్కగా వెహికల్స్ కూడా వెళ్తాయి. ఇది 4 and 5 అండి. ఇది మన అసెంబ్లీ, ఏపీ అసెంబ్లీకి ఎల్ఎన్టీ వాళ్ళు వాళ్ళ ఆఫీస్ సెటప్ చేసుకుంటున్నారండి. ఆఫీస్ క్యాబిన్ ఇది. ఇక్కడ కూడా చాలా ఫాస్ట్గా రన్ అవుతున్నాయి వర్క్లు. Please subscribe the channel. Thank you very much అండి. ప్రతి వీడియో కూడా మీకు అందటానికి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి వీడియో కూడా మీకు రీచ్ అవుతుంది.